Sairam. I am back with yet another wonderful, beautiful, divine bhajan song today, which used to be offered by the youth of Hyderabad during every palanquin procession while carrying Swami on the shoulders of the boys. My dear brothers and sisters of Sai fraternity, this song used to unite everyone around. Because it is in Telugu, all the villagers, it is like a folk song for them. It is like a Janapadam. It is like a Divya Nama Sankirtanam. Them to be reverberated with the divine name and form. ఇది చెప్తున్నప్పుడు people used to be dancing, people used to be jumping in the air with the joy, with the devotion, with the ecstasy in their hearts. They used to be assembling, congregating around the palanquin, saying, జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై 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 అంటూ ఈ యొక్క నామ సంకీర్తనంతో వాళ్ళందరూ కూడా పాలు పంచుకునేవాళ్ళు. This is one song I used to sing wherever I go. This is yet another iconic song during the village community activity. గ్రామ సేవ మహోద్యమములో యావత్ ఆంధ్రదేశంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల యువతి యువకులని ఏకం చేసినటువంటి మరొక భజన కీర్తనము నేను మీ ముందుకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. రామా అనరాదా మరొకసారి రామా అనరాదా, రామా అనరాదా మరొకసారి రామా అనరాదా. రామ అంటే రాగము తొలగును, రామ అంటే రాగము తొలగును, కృష్ణ అనరాదా మరొకసారి కృష్ణ అనరాదా, కృష్ణ అనరాదా మరొకసారి కృష్ణ అనరాదా. కృష్ణ అంటే కష్టము తొలగును, కృష్ణ అంటే కష్టము తొలగును, సాయి అనరాదా మరొకసారి సాయి అనరాదా, సాయి అనరాదా మరొకసారి సాయి అనరాదా. సాయి అంటే సౌఖ్యము కలుగును, సాయి అంటే సౌఖ్యము కలుగును, బాబా అనరాదా మరొకసారి బాబా అనరాదా, బాబా అనరాదా మరొకసారి బాబా అనరాదా, బాబా అంటే భయమే తొలగును, బాబా అంటే భయమే తొలగును. రామా అనరాదా, మరొకసారి రామా అనరాదా. రామా అంటే రాగము తొలగును, కృష్ణ అనరాదా, మరొకసారి కృష్ణ అనరాదా. కృష్ణ అంటే కష్టము తొలగును, సాయి అనరాదా, మరొకసారి సాయి అనరాదా. సాయి అంటే సౌఖ్యము కలుగును, బాబా అనరాదా, మరొకసారి బాబా అనరాదా. బాబా అంటే భయమే తొలగును, బాబా అంటే భావము కలుగును, బాబా అంటే అభయము కలుగును. రామానరాదా, మరొకసారి రామానరాదా. జై బోలో పవన సుత హనుమానికి, సియావర రామచంద్ర की జై, బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ की.